తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిన జానీ మాస్టర్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మాస్టర్ భార్య ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో జానీ మాస్టర్ను నిన్న గోవాలో అరెస్ట్ చేసిన పోలీసులు ఇవాళ ఉప్పర్పల్లి కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు జానీకి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఈ మేరకు ఆయనకు చంచల్గూడ జైలుకు తరలించారు. తన కింద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన యువతిని జానీ మాస్టర్ లైంగికంగా వేధించాడన్న ఆరోపణలతో మాస్టర్ జానీపై కేసు నమోదయ్యింది. బెయిల్ కోసం రంగారెడ్డి జిల్లా కోర్టు ఆశ్రయించాడు జానీ మాస్టర్. బాధితురాలిపై బాధితురాలిపై జానీ లైంగిక దాడి చేసిన సమయంలో ఆమె మైనర్ కావడంతో పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. పోక్సో కావడంతో నాన్ బెయిలబుల్ కేసులో ఉన్నాడు జానీ. ఇక అక్టోబర్ మూడు వరకు రిమాండ్లోనే జానీ మాస్టర్ ఉండాలని కోర్టు ఆదేశించింది. అలాగే నార్సింగ్ పోలీసులు కస్టడీ పిటిషన్ వేయనున్నారు. పోలీసుల విచారణలో జానీ మాస్టర్ సంచలన విషయాలు బయటపెట్టారు. తాను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదని, కావాలని కొందరు తనపై ఫిర్యాదు చేయించారని అన్నాడు. అలాగే లీగల్గా పోరాడి నిజాయితీగా బయటకు వస్తా, నన్ను ఇరికించిన వాళ్ళను వదిలిపెట్టను అని జానీ అన్నాడు. జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లో కీలక అంశాలు. నేరాన్ని జానీ అంగీకరించినట్లుగా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్న పోలీసులు. దురుద్దేశంతోనే జానీ ఆమెను అసిస్టెంట్గా చేర్చుకున్నాడన్న పోలీసులు. రెండు వేల ఇరవైలో ముంబైలోని హోటల్లో జానీ లైంగిక దాడి. లైంగిక దాడి జరిగినప్పుడు బాధితురాలు వయస్సు పదహారు ఏళ్లు. నాలుగేళ్లుగా బాధితురాలిపై పలుమార్లు జానీ లైంగిక దాడి. జానీ భార్య కూడా బాధితురాలిని బెదిరించింది.